నేను వస్తా. అర్ధరాత్రి సడన్గా ఏ నోటీస్ ఇవ్వకుండా, మీరు ఎవరో తెలియకుండా.
నోటీస్ ఏం లేదు సార్, మీరు లోపలికి కేసు లోపలికి కేసు రండి, రాయదుర్గం కేసు రండి.
సార్
మేము ఎవరు అనుకున్నారు, రాయదుర్గం కేసు రండి.
అంతే కదండి, మీరు నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీ నోటీస్ దగ్గరికి వస్తా.
ఎట్లా చెప్పండి
అంతే.
సార్, మేము అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే ఇంకో కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే.
చేయండి సార్, చేయండి, చంపేయండి సార్, చంపేయండి.
మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారు.
ఎందుకంటే చేతులు ఇక్కడ మీకు ఆపరేషన్ చేస్తున్నారు.
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి, మీరు చేయండి
ఎట్లా చేయాలి? పేషెంట్ కూడా ఆపరేషన్ చేయాలా?
సార్.
పేషెంట్ కూడా
ఫోన్ చేసి ఫోన్ వీడియో తీస్తున్నారండి, మేము చూస్తున్నాము. వీడియో తీస్తున్నాం మీరు రండి, రండి ప్లీజ్
కూర్చోండి సార్, ఇది మా ఇల్లు, మీరు కూర్చోండి ఇక్కడ, కూర్చోండి.
ప్లీజ్, మీరు రండి ప్లీజ్, మాకు కోఆపరేట్ చేయండి, మాకు కోఆపరేట్ చేయండి.
మీరు మా ఇంటికి వచ్చి కోపం చేయబడతారండి.
పోలీసు మీ ఇంటికి కదా కేసు ఉంటే ఎవరింటికైనా ఎక్కడైనా జమ్మూ కాశ్మీర్ టు ఇండియాలో ఎక్కడైనా మేము అరెస్ట్ చేసే అధికారం మాకుంది.
కూర్చోండి, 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 నేను మాట్లాడతాను.
మీరు ప్లీజ్ చెప్పేది రండి. పోలీస్కి బిఎన్ఎస్ఎస్ యాక్ట్ మేడం, మీరు సార్ని అరెస్ట్ చేస్తున్నాం మేడం, వీడియో తీసుకో
పెట్టద్దమ్మా వద్దు, పెట్ట.
ఏమండి, ట్యాబ్లెట్ ఇస్తున్నాను.
అన్నం
అదే ట్యాబ్లెట్ ఇస్తున్నాను.
ఇన్స్పెక్టర్ కూర్చోబెట్టాలి.
సార్, రండి సార్.
అన్నం బొట్టు పెట్టేసుకోవాలి.
ఏమండి, ఇవి ఇంకా వారం మొన్ననే ఇన్ఫెక్షన్ వస్తే బాగాలేదు.
మీకు ట్యాబ్లెట్స్ అన్ని ఏం కావాలి ఇవ్వండి మేడం.
ఇక్కడ ఏమో బాగా నొప్పి
మేడం మీ పేరు మేడం,
అబ్బా
వస్తుంది, నొప్పి.
మీ పేరు మేడం.
సార్ మాకొద్దు, అరెస్ట్ చేయండి.
మీకు నోటీస్ ఇస్తున్నాం సార్, అరెస్ట్ చేస్తున్నాం, నోటీస్ ఇస్తున్నాం.
నువ్వు నోటీస్ వద్దు, నేను చేయవు. నోటీస్ మాకొద్దు, తీసుకో, తీసుకోద్దు
నోటీస్ తీసుకోండి మేడం, నోటీస్ తీసుకోండి మేడం,
ఆయన ఇస్తే సరే.
తీసుకోండి మేడం. మీరు అరెస్ట్ చేస్తున్నామని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము.
సార్. ఆడవాళ్ళ మీద రౌడీలు చేయొద్దు, ఆడవాళ్ళ మీద రౌడీ చేయొద్దు.
మేము ఏం రౌడీజం చేయలేదు సార్, అరెస్ట్ చేస్తున్నాము అంటున్నాము.
మేము మా ఆవిడ సంబంధం.